Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, మంచు, హిమం. రెండు నిలువు, ఔషధం, మందు. ఏడు అడ్డము, కుమార్తె, దుహిత. మూడు అడ్డము, సమ్మతి, అంగీకారం. మూడు నిలువు, భేదం, తేడా, అంతరం. నాలుగు నిలువు, వాయసం, కాకి. పన్నెండు అడ్డము, కెరటం, తరంగం. పదహారు అడ్డము, విద్య, చదువు. ఎనిమిది నిలువు, మంచి కోరి చెప్పేది, హితవు, హితవు. పదకొండు నిలువు, హంస, వికృతి పదము, అంచ, అంచ. ఇరవై ఐదు అడ్డము, అఖిలాండేశ్వరిలో అమ్మాయి పేరు, అఖిల. పదిహేడు నిలువు, ఒక తెలుగు సంవత్సరం పేరు, దుర్ముఖి. పదమూడు నిలువు, హిందూ పురాణాల్లో దైవిక సంగీత విద్వాంసులు, గంధర్వుడు. ఇరవై రెండు అడ్డము, మునుపటి తరాల వారు, పూర్వులు.
పద్నాలుగు నిలువు పడవ నావా. పద్దెనిమిది అడ్డము ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి చెల్లించే డిపాజిట్ ధరావతు ధరావతు. పంతొమ్మిది నిలువు పడు రాలు రాలు. పద్నాలుగు అడ్డము నారాయణ స్మరణం చేస్తూ ముల్లోకాలు సంచరించే దేవర్షి నారదుడు. తొమ్మిది నిలువు ఐదు గ్రాముల బంగారం అరతులం అరతులం. తొమ్మిది అడ్డము ఎప్పుడో ఒకసారి అరుదుగా. ఐదు నిలువు సన్మానించి ప్రదానం చేసే నామం బిరుదు. ఆరు నిలువు స్థలం జాగా. ఆరు అడ్డము లేఖ జాబు. పది నిలువు ఉద్రేక స్వభావం దుడుకు స్వభావం దుడుకు. ఇరవై అడ్డము పువ్వు కుసుమం కుసుమం. పదిహేను నిలువు వెంట్రుక రోమం. ఇరవై ఒకటి నిలువు అమృతం సుధ. ఇరవై మూడు అడ్డము అడ్డదారిలో పని చేయించుకోవడానికి ముట్ట చెప్పేది లంచం. ఇరవై ఆరు నిలువు మహిళ లలన. ముప్పై అడ్డము శ్రీదేవి లక్ష్మి.
ఇరవై ఐదు నిలువు తరువాత అనంతరం. అనంతరం. ముప్పై మూడు అడ్డము వేడి తాపం తపన. ముప్పై ఎనిమిది అడ్డము వర్ణం రంగు. ఇరవై నాలుగు నిలువు జాబిల్లి చందమామ. ఇరవై ఎనిమిది అడ్డము పిశాచం దయ్యం. దయ్యం. ఇరవై తొమ్మిది నిలువు నరకలోకాధిపతి యమధర్మరాజు. ముప్పై రెండు అడ్డము సగం నమస్కారం అంటే నమ, సగం అన్నాడు కాబట్టి నమ. ముప్పై రెండు నిలువు నూతన కొత్త అంటే నవ్య. ముప్పై ఆరు అడ్డము మనసులోని బాధ విచారం మనోవ్యధ అని మనోవ్యధ. ముప్పై రెండు నిలువు నూతన కొత్త అంటే నవ్య. ముప్పై ఏడు నిలువు వ్రతం పూజించు నోము. నలభై ఐదు అడ్డము శంకర హర. యాభై ఒకటి నిలువు అడ్డము నిలువు ఇరవై ఒకటితో పుడమి. నిలువు ఇరవై ఒకటి అమృతం సుధ అని వచ్చింది. పుడమి అంటే వసుధ, ఇక్కడ సుధా వచ్చింది కాబట్టి ఇక్కడ వా వసుధ. ముప్పై తొమ్మిది అడ్డము ఇది ప్రధానమంటారు నెమ్మదితనం. నిదానమే ప్రధానం అంటారు కదా, నిదానం నిదానం.
ముప్పై ఐదు సారీ ఇక్కడ రాశాను, ముప్పై తొమ్మిదిలో రాయాలి, ముప్పై ఐదులో రాశాను, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ రాయాలి. నిదానం, సారీ ఫ్రెండ్స్. ఇప్పుడు ముప్పై ఐదు అడ్డము ఇల్లు. ఇల్లు అంటే సదనం, సదనం. ఇది సా ఫ్రెండ్స్, సదనం. ముప్పై ఐదు నిలువు ఈశ్వరుడినే ఇలాగంటారు, సదాశివుడు. సదాశివుడు, ఇది సదనం ఫ్రెండ్స్. నెక్స్ట్ ముప్పై ఒకటి నిలువు కొసరేది అదనం, కొసరేది అదనం. ముప్పై ఒకటి ఇరవై ఏడు నిలువు చూద్దాము. ఇరవై ఏడు నిలువు కదలిక చలనం, చలనం. ముప్పై ఒకటి అడ్డము అమెరికాలో ఒక రాష్ట్రం అలబామా, అలబామా. ముప్పై నాలుగు నిలువు చీలిక పగిలిపోవు అంటే పగులు, పగులు. నలభై ఒకటి అడ్డము కుడి ఎడమైన పాదం, కుడి ఎడమైన అంటే ఇక్కడ రివర్స్గా రాయాలి, కాలు, కాలు. నలభై రెండు నిలువు దివిటి కాగడ, కాగడ. నలభై మూడు నిలువు మామిడి ఊరగాయలో ఒక రకం మాగాయ. నలభై మూడు అడ్డము హృదయం మానసం, మానసం. నలభై నాలుగు నిలువు సంతతి బిడ్డలు సంతానం.
సంతానం. నలభై నిలువు వర్షం వాన వాన. నలభై ఎనిమిది అడ్డము మంగళసూత్రం తాళి. నలభై ఏడు అడ్డము ఇచ్చిన సమయం లోపల గడువులోగా గడువులోగా. యాభై అడ్డము పూనిక ప్రయత్నం అంటే యతనం యతనం. నలభై తొమ్మిది అడ్డము పరికిని పావడ పావడ. నలభై ఆరు నలభై ఆరు నిలువు కొయ్యతో చేసిన లావుపాటి డ్రమ్ము పీప పీప. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel. ముప్పై ఐదు అడ్డం ఇది సదరం friends. Thank you thank you for watching. Please subscribe to my channel.